పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య పరస్పర ఆరోపణలతో మొదలైనటువంటి ఘర్షణలు తారాస్థాయికి చేరి యుద్ధం చేసుకునే స్థాయికైతే వెళ్ళిపోయాయి. చివరికి పాకిస్తాన్ ఫైటర్ జెట్లు కూడా ఇందులో ఉపయోగించి ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో 15 మంది ఆఫ్ఘనిస్తాన్ సైనికులు అయితే చనిపోయారు, 100 మందికి పైగా గాయపడ్డారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక ఉపేక్షించేది లేదని ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్ మీద విరుచుకుపడింది. విరుచుకుపడ్డమే కాదు, పిన్ బాల్టక్ వద్ద పాక్ మిలిటరీ స్థావరాల మీద ఆఫ్ఘనిస్తాన్ చేసినటువంటి దాడిలో అక్కడ పాకిస్తాన్ సైన్యం అంతా కూడా పలాయనం చిత్తగించింది. అక్కడ వాళ్ళ దుస్తులు కూడా ఆఫ్ఘనిస్తాన్ సైన్యం అయితే సేకరించింది. ఆ దుస్తులు అంటే ముఖ్యంగా ఆ పాకిస్తాన్ ఆర్మీ ప్యాంటులను తీసుకొచ్చి ఇప్పుడు ప్రదర్శిస్తున్నారు. నంగర్హార్ ప్రావిన్స్ లోనైతే ఎక్కడ చూసినా పాకిస్తాన్ మిలిటరీ దుస్తులే కనిపిస్తున్నాయి. ఈ పాకిస్తాన్ సైనిక మిలిటరీ ప్యాంట్లు తీసుకొచ్చి ఈ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఏమొచ్చేసి ప్రదర్శిస్తున్నారు. దానివల్ల పాకిస్తాన్ అయితే ఘోర అవమానం అయితే భరిస్తుంది.
چې دی یوازې د پاکستان کې ګل خانان پښتنو ته دی. هغه پښتانه چې پرون 10-12 نفر په چوکونو کې راووتل او د.
ఈ విధంగా అయితే ఊరేగిస్తున్నారు. అలాగే అక్కడ ప్రజలు కూడా తాలిబాన్ సైన్యానికి అయితే సపోర్ట్ చేస్తున్నారు. మా భూభాగాన్ని రక్షించినందుకు తాలిబాన్ సైన్యానికి అయితే మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామంటూ తాలిబాన్ ప్రజలందరూ సైన్యానికి మద్దతుగా నిలిచారు. అలాగే తాలిబాన్ ప్రజలందరూ తాలిబాన్ సైన్యానికి, తాలిబాన్ ప్రభుత్వానికి అయితే మద్దతుగా నిలవడం జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్ ఏమొచ్చేసి తలల బద్దలు కొట్టుకుంటుంది. అయితే ఇప్పుడు 48 గంటల వరకు కూడా సీజ్ ఫైర్ జరిగింది ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య. అయితే ఇది ఎంతవరకు ఉంటుందో చెప్పలేము, కానీ 48 గంటలు గడిచిన తర్వాత మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మీద విరుచుకుపడే అవకాశాలు అయితే ఉన్నాయి.